ఛానల్కు స్వాగతము. ఇందులో ఏమీ లేదండి, కంటెంట్ కోసం అయితే రాలేదు. మామూలుగా అందరితోటి సబ్స్క్రైబర్లతో అందరితోటి దగ్గర అవ్వడానికి మాత్రమే వచ్చాను. ముఖ్యంగా అయితే ప్రస్తుతము చూసుకుంటే మాత్రము గవర్నమెంటు మనం చూస్తున్నాము, ఎన్నో రకాలుగా మనం చూస్తున్నాము, ఎంత ఇబ్బందికరంగా ప్రజలకు ఇబ్బందికరంగా ఉంటుందనేది మనం చూస్తున్నాము. అయితే మనకు ఇప్పుడు ప్రతి ఒక్కటి దరఖాస్తు పెట్టుకుంటున్నాము, కానీ గవర్నమెంట్ నుంచి వెళ్ళి వచ్చిందైతే ఏమీ లేనట్టుగానే ఉంటుంది. మనం వంద వందలు పెట్టి దరఖాస్తు అయితే చేసుకుంటున్నాము. ఈ దరఖాస్తు వేలు లక్షల దరఖాస్తులు పెట్టుకుంటే వీళ్ళు దేనికైనా కానీ ఒక్కదానికి కాదు, ప్రతి ఒక్కదానికి దరఖాస్తు అనేది పెట్టుకోవాలి. మీ సేవ ద్వారానో ఈ సేవ ద్వారానో ప్రతి ఒక్కదానికి మనము పెట్టుకోవాల్సిందే, పెట్టుకుంటేనే కదా ఏదైనా వస్తుందనే ఆలోచనతోటి అయితే అది పెట్టుకుంటున్నాము. కానీ మనకు పెట్టుకోవడము లక్షలలో పెట్టుకుంటున్నాము, వచ్చేది వందలలో కూడా ఉండట్లేదు. ఇప్పుడు ఈ రాజీవ్ యువ వికాసం అనే దానికి కూడా చాలామంది పెట్టుకుంటున్నారు, కానీ ఇచ్చేది మాత్రము అతి కొద్ది మందికే, పేరుకే పేరుకే పేరంటం చేసినట్టే ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా ఇదే విధంగా ఉంటుందని నేను చెప్పడం కాదు, కానీ ఖచ్చితంగా ఇదే విధంగా ఉంటుందండి. ఇందులో ఏమీ లేదు. మనకు వందలకు వందలు పెట్టి పెట్టుకోవడము, తర్వాత తీరా మీకు రాలేదని వాళ్ళు చెప్పడము, తర్వాత మనం సప్లేక ఊరుకోవడము, ఇంతే జరుగుతుంది. కానీ మనకు వచ్చింది ఏమీ లేదు, పోయింది ఏమీ లేదు. వాస్తవానికి చెప్పుకుంటే ఈ హెచ్సిఐ భూముల విషయంలో కూడా చాలామంది ఫేక్ వీడియోలు సృష్టించి పెట్టినలాట. ఆ పెట్టడం వల్ల అందరికీ స్ప్రెడ్ అయింది, దేశమంతా పాకింది. లాస్ట్కు సి ఇప్పుడు హైకోర్టు కూడా సీరియస్ అయింది, సుప్రీంకోర్టు సీరియస్ అయింది, దీని మీద ఎంక్వైరీ వేసింది. ఎందుకు ఈ ఫేక్ వీడియోలు చేస్తున్నారు అని కూడా ఎంక్వైరీకి వేసింది. చాలామంది మీద కేసులు కూడా వేయడం అంటూ జరుగుతుంది. కానీ ప్రస్తుతానికైతే ఇప్పుడు ఒకటి చూశారు, దాన్ని చూసుకొని ఇంకొక పది మంది చూశారు, ఆ పది మంది కూడా పెట్టారు. దానిలో తప్ప ఎవరు దాన్ని పెడతారు, ఎవరు దాన్ని కొంటారు, ఎవరికి చేస్తారు? ఒకటి వచ్చింది అంటే దాని మీద అరే నిజమేనా, ఇది ఈ విధంగా జరుగుతుందా, సరే మనం కూడా ప్రజలకు ఒక విషయం, ఒక సందేశాన్ని అందిస్తాము అని అందులో నేను కూడా ఒకటి వీడియో చేశాను. కానీ నేను ఎటువంటి అయితే వాడలేదు, అందులో వీడియో వాడలేదు, ఫోటోలు వాడలేదు, ఏం వాడలేదు. ఇలా జరుగుతుందట ప్రజలకు అన్యాయము, ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు అని ఇప్పుడు ప్రస్తుతం మనం మాట్లాడుకుంటున్నట్టుగానే ఒక వీడియో అయితే నేను చేసి పెట్టాను. అది ప్రజలకు అందుతుంది, మంచో చెడో వాళ్ళు కూడా తెలుసుకోవాలని. కానీ ఫేక్ వీడియోలు అంటూ చేయకండి.
ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో కూడా చాలా మందికు జరుగుతున్నది ఏంటంటే, మీరందరూ చూస్తున్నారు, కానీ వాస్తవాలు ఏంటి, అసలు ఏది వాస్తవము, ఏది అబద్ధము, ఏది నిజం అనేది కూడా చాలామందికి తెలియకుండానే పోతుంది. ఇప్పుడు చాలా మటుకు నా వీడియోలు, నాకున్న సబ్స్క్రైబర్లు కూడా కేవలం పెన్షన్ అనే ఒక పదముతోటే చాలామంది వచ్చి చూస్తున్నారు. అంటే ఎందుకంటే అరే చాలామంది పెన్షన్ల కోసమే వెయిట్ చేస్తున్నారు. ఈ పెన్షన్ల కోసం వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఈ సరే ఇది వీడియోలో ఏమైనా ఉంటుందా, మనకేమన్నా ఉపయోగపడుతుందా అని వీడియోలు ఆ పెన్షన్ల విషయం మీద చెప్పిన వీడియోలే చాలా మటుకు చూస్తున్నారు. అందులో తీరా ఏమి లేదని తెలుసుకొని వీడియోలు వదిలేసి వెళ్తున్నారు. కానీ నిజానికి వాస్తవంగా వాస్తవం చెప్పేది కొంతమందే ఉంటున్నారు, చాలామంది ఫేక్ వీడియోలు చేస్తున్నారు. అందులో ఒకటి పెన్షన్ అని పెడుతున్నారు, దాంట్లో లోపలికి పోతే ఏమి లేదు, ఎన్నడిదో చెప్పిందే చెప్పింది, వాడు ఏదో పాడిందే పాడురా పాసు వల్ల దాసరి అన్నట్టుగానే అది చెప్పడం అంటూ జరుగుతుంది. తీరా ఏమీ లేదని వాళ్ళకు అర్థమవుతుంది చూసిన వాళ్ళకు. అలా నిజానికి అలా చెప్పడం కూడా కరెక్ట్ కాదు. కానీ చూసేవారు కూడా వాళ్ళు మరీ ఇప్పుడు ఈ పెన్షన్ విషయంలోనే చెప్తుంటే వచ్చి చూస్తున్నారు, వేరే విషయం చెప్తే అది ఎవరు చూడట్లేదని కూడా ప్రజలను ఇప్పుడు వీళ్ళు చేసేవాళ్ళు కూడా అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు వాళ్లకు తగ్గట్టు వీళ్ళు తయారైన, వీళ్ళకు తగ్గట్టు వాళ్ళు తయారైన, ఇది వీళ్ళు ఇదే చూస్తారు కదా అని వాళ్ళు అదే చేస్తారు. వాస్తవమే కదా. వీళ్ళకు ఈ పెన్షన్ విషయం చెప్తేనే వీళ్ళు వచ్చి అందరు చూస్తారని వాళ్ళు ఏం లేకున్నా ఒకటి పెడతారు పెన్షన్ విషయం, అదే వచ్చి చూస్తున్నారు వీళ్ళు. తీరా ఏం లేదని వాళ్ళు చూసకాడికి చూస్తాను, వదిలేసి వెళ్తున్నారు. వీళ్ళు వేరే చేస్తే ఏది చూస్తలేరు, వీళ్ళు పెన్షన్ విషయం చెప్తేనే చూస్తారని వీళ్ళు అదే పట్టుకొని వీడియోలు చేయడం అంటూ జరుగుతుంది. ఆ వీడియోలలో ఏం లేకుండా ఏదో ఒక విషయం చెప్తూనే ఉంటారు, వస్తూనే ఉంటుంది. అది ఒక్కటి కాదు, వేరే రకంగా కూడా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లే కానీ ఇంకేదైనా కానీ ఇంకే విషయంలోనైనా కానీ అది చూసే వాళ్ళు చూస్తుంటారు, వదిలేసే వాళ్ళు వదిలేస్తుంటారు. కానీ అన్ని రకాల అందరికీ అవసరం లేకపోవచ్చు. ఇప్పుడు నాకేది అవసరం ఉండదో నేను వచ్చి అదే చూస్తాను, నాకు దాంతో అవసరం లేదు, నేను ఎందుకు వచ్చి చూస్తా అని కూడా చాలామంది అనుకుంటారు. కానీ ఏదైనా ఇన్ఫర్మేషను ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేది ఫ్యాక్ట్ అయి ఉండాలి. ఆ ఫ్యాక్ట్ అయి ఉన్నప్పుడే ఇన్ఫర్మేషన్ ఇచ్చి చెప్పేవారికి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అన్నీ నానా చెత్త తీసుకొచ్చి మీ మీద వదిలేయడానికి కూడా మాకు కూడా మనసొప్పది. ఎందుకు అన్ని రకాలుగా అది లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు అన్నీ చెప్పి మీ మీద వదిలేస్తే మీరు చికాకు పడి అరే ఏమున్నది ఇందులో ఏం లేదు ఆశతోటి వస్తారు.
ఎవరికైనా ఇప్పుడు ఇదేదో ఉన్నది అనుకుని ఆశతోని వస్తారు. వచ్చి తీరా ఆ వీడియో అంతా చూసే వరకు ఏమీ లేదు అనుకుంటే మీకు ఏం లాభం? అది చెప్పిన నోరు దండుగా, చూసిన విన్న మీకు దండుగా. ఎందుకు కరెక్ట్ అయిన ఫ్యాక్ట్ వీడియోలు చేసేవారిని ఉద్దేశపూర్వకంగా చేసేవారినే తీసుకోండి. అత వా అలాంటి వాళ్ళనే ఎన్నుకోండి. అలాంటి వాళ్ళని ఎన్నుకుంటేనే మీకు టైం ప్రకారంగా ఏదొచ్చినా చూస్తారు. అదేవిధంగా చేసే విధంగా మేము కూడా ఉంటాము. అది ఒకటి గ్రహించుకోండి. ఈ ఏదో చేయడం వల్ల ఏ మాకేం ఒరగది, చూసే మీకేం ఒరగది. కరెక్ట్గా ఆహా ఇలాంటి ఒక విషయం ఉన్నది, ఈ విషయము జనాలలోకి తెలియాలి. అది ఒక పెన్షన్ల విషయమే కాదండి, ప్రతి ఒక్క విషయం కూడా గుర్తుంచుకోండి. ఒకే పెన్షన్ మీద ఆధారపడి వీడియోలు చేయడము మాకు సాధ్యం కాదు. ఇప్పుడు నెలంతా ఏం చేస్తాం పెన్షన్ల మీద? మళ్ళీ ఒక టైం ఆహా రేపు వచ్చేది రేపా ఎల్లుండా ఒకటి విడుదలవుతుంది. ఏంటిది ఇప్పుడు అప్డేట్ అవుతుంది. పెన్షన్ల గురించి సర్కారు నుంచి ఒక అప్డేట్ అనేది వస్తుంది. అది వచ్చినాక పెన్షన్ల విషయం ఇగో పలానా రోజు అప్డేట్ అయింది అని చెప్తాము. తర్వాత ఈ పదిహేనో తారీఖు నుంచి వెళ్ళి మళ్ళీ కొట్టుకుంటే ఇరవయో తారీఖు దాకా అదే చెప్పుకుంటూ ఉంటారా? అది సాధ్యమవుతుందా? కాదు. ఎవరికి సాధ్యమవుతుంది? విన మీకు సొంపు ఉండదు, చేసే మాకు సొంపు ఉండదు. కనుక ఒక్కొక్కటి ఇన్ఫర్మేషను మంచిదై ఉంటేనే చేస్తాము. ఆ ఇన్ఫర్మేషను కరెక్ట్గా తీసుకొని మీకు చెప్పడానికే మేము ఉన్నాము కాబట్టి ఒక్కదాని మీద ఆధారపడి చెయ్యలేము. ఒకదాని మీదనే ఆధారపడి మీరు కూడా చూడొద్దు. పలు రకాలు కూడా తెలుసుకోండి. ఒకే దాని మీద చూసి వదిలేసి వెళ్ళకండి. ప్రతి ఒక్కటి ఇన్ఫర్మేషన్ కరెక్ట్ ఉంటుంది కాబట్టి ఆ వీడియోలన్నీ ఖచ్చితంగా చూసే ప్రయత్నం చేయండి. మీకు సరదాకి చూడడం ఒకటి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా వీడియోలు చూడాలి. చూస్తేనే ఒకే దాని మీద చెయ్యడం కుదరదు. ఒకే దాని మీద చూసి మీరు కూడా వదిలేకుండా ఉండకుండా ప్రతి ఒక్కదాన్ని తెలుసుకోండి. మీరు తెలుసుకుంటేనే ఇంకొక వేరే వ్యక్తికి కూడా ఆ సమాచారం, ఇప్పుడు మీ దగ్గర ఇంకొక వ్యక్తికి ఆ ఇన్ఫర్మేషను అవసరమై ఉంటుంది కావచ్చు. సరే, ఈ విధంగా ఇన్ఫర్మేషన్ వచ్చిందని మీరు ఎక్కడో మీ ఊరిలోనో మీ పల్లెలోనో పది మంది ఒకచోట కూర్చుని అక్కడ ముచ్చట్ల కింద ఈ వీడియో విషయం కూడా చెప్పుకోవడం అంటూ జరుగుతుంది. అయితే ఈ చెప్పడం వల్ల వాళ్ళకు కూడా మీరు సరైన విధంగా ఒక ఇన్ఫర్మేషన్ అనేది అందించడం అంటూ జరుగుతుంది. అది విషయం అండి. ఇంతే ఈ విషయం గురించే నేను చెప్పదలుచుకున్నాను. ఇది చూడండి, ఈ విషయం ఒకటే కాకుండా పలు రకాలుగా విషయాన్ని తెలుసుకోండి. ఓకే, నేను మళ్ళీ మళ్ళీ చెప్పడం అంటూ ఏంటంటే సరదాకు చేస్తే ఏముండదు.